హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఇన్నోవా క్రిస్టా ఉందండి, రెండు వేల పదకొండు మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చి రెండు వేల పన్నెండు ఉంది చివరిలో. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక్క లైక్ మాత్రం ఇచ్చుకోండి. కానీ మెసేజ్లో మరీ అట్లా చేయకండి, ఎందుకంటే ఎవరికి అందరికీ నచ్చాలని రూల్ అనేది కానీ కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. చూడండి, మీకు ఫస్ట్ బయట నుంచి వ్యూ చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదే అండి నేను చెప్పింది ఇన్నోవా. ఇన్నోవా ఇది చూడండి, రెండు వేల పదకొండు మోడలు, లాస్ట్ రిజిస్ట్రేషన్ రెండు వేల పన్నెండు అండి. ఇది ఫస్ట్ బయట నుంచి మొత్తం వ్యూ లుక్ చూపిస్తాను, ఒకసారి చూడండి. నచ్చితే కాల్ చేయండి, నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాను కింద. మీకు పిన్ టు పిన్ చెప్తాను, కాకపోతే వన్ ఆర్ టూ మినిట్స్లో అంటే అది కరెక్ట్ కాదండి, అది చూపించిన అది ఎవరికి అర్థం కాదు కదా, అందుకోసం నేను ఫుల్ లెంత్ వీడియో పెడుతున్నాను, చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్. ఇంటీరియర్ చూపిస్తా చూడండి, ఇది ఇంటీరియర్ చూడండి. ఇది ప్రజెంట్ ఇది సింగిల్ ఓనర్ ఉందండి. ఇది ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. స్క్రీన్ కూడా పనిచేస్తుంది, చిల్డ్ ఏసీ ఉంది. ఇది టోటల్ మాడిఫై అండి, సీటింగ్ కానీ రూఫ్ కానీ ప్లస్ ఇక్కడ చూసుకోవచ్చు, టోటల్ మాడిఫై అండి. ఇది నీట్ అండ్ క్లీన్ ఉందండి, వెహికల్ మాత్రం ఫుల్ కండిషన్ ఉంది. బ్యాక్ సీట్ చూసుకుంటే ఇట్లుందండి. వెనక చూసుకోవచ్చు సీట్లు ఎట్లా ఉందండి. ఇది డీజిల్ వర్షన్ అండి, చూసుకోవచ్చు. ఇది కూడా టైర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. టైర్లు ఓకే, నాలుగు టైర్లు చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు టైర్లు. ఇది ఫ్రంట్ సైడ్ వెహికల్ చూసుకోవచ్చు, ఇది ఫ్రంట్ సైడ్ టైర్ అండి. ఇది ఏర్పడుతుంది కూడా వీల్ అలైన్మెంట్ కూడా. ఇది వెనక టైర్ చూసుకోవచ్చు అండి. ఇది డిక్కీ ఓపెన్ చేద్దాం. ఇది ఇది వెనక చూసుకోవచ్చు, నాలుగు టైర్లు చూపించాను. వెనక డిక్కీ చూపిస్తా చూడండి ఒకసారి.
స్టెఫిన్ స్టెఫిన్ చూసుకోవచ్చండి. స్టెఫిన్ ఇక్కడ ఉంది. స్టెఫిన్ మాత్రం ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉంటుందండి. జాక్ రాడ్ పాన్ ఉన్నాయా? ఉన్నాయి కదా ఇందులో. జాకు రాడ్ పాన్ అన్నీ ఉన్నాయి ఇందులో. నేను వర్షం కూడా చూపిస్తా చూడండి. ఇవి టాప్లో ఒకసారి అది కిందకే. Innova two point five V version అండి ఇది. మీకు ఇప్పుడు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. వెళ్తుందా? టైట్ ఉందా? ఓకే, చూసుకోవచ్చు. ఇది కూడా బీడింగ్ అండి. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. టైట్ ఉన్నాయి కదా ఇవి, వెళ్తాయా? చూసుకోవచ్చండి. ఇది కూడా ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రం వర్తిస్తాయండి ఇవి. ఇట్లా ఉందండి. నాలుగు చూపిస్తాను చూడండి ఖచ్చితంగా చూసుకోవచ్చు. ఇది కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. గ్లాస్ చూపిస్తా చూడండి మీకు. ఫ్రంట్ అండి ఇది. గ్లాస్ చూసుకోవచ్చండి ఇది. ఇది కూడా ఏర్పడుతుంది ఇక్కడ లెవెన్ది. ఇది కూడా చూసుకోవచ్చండి. లాక్ తీసుకున్నా ఇది మోడల్ వచ్చి రెండు వేల పదకొండు అండి. దీని లుక్ టోటల్ చేంజ్ చేయించారు. ముంగట గ్లాస్తో సహా మొత్తం చేంజ్ చేయించారు. ఫిఫ్టీన్ మోడల్ టైప్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఇది. నేను మీకు లోపల చూపిస్తే చూడండి ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఏది చేంజ్ లేదండి, ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. కండిషన్ కూడా బాగుంది, నీట్గా ఉంది వెహికల్. చూసుకోవచ్చు. ఇది కూడా స్క్రీన్ ఇట్లా పనిచేస్తుంది చూడొచ్చండి. ఒకసారి స్టార్ట్ చేసి ఓకే అండి, ఇది పనిచేస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అండి, ఇక్కడ ఒకటి ఉంది ప్లస్ ఇక్కడ ఒకటి ఉందండి. ఎయిర్ బ్యాగ్స్ రెండు ఉన్నాయి. డోర్లు చూసుకోవచ్చండి. ఇది డోర్ నీట్ అండ్ క్లీన్ ఉందండి. డోర్ కూడా ఇది ఉందండి ఇట్లా. ఇది కూడా ఇట్లా చూసుకోవచ్చు. మిర్రర్ అండి ఇది, adjustment left right, double keys అండి దీనికి. రీడింగ్ చూసుకోవచ్చండి. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ ఇది. ఇందాక చూపించిన వెహికల్ అని ఇన్నోవా అండి. రెండు వేల మోడల్ రెండు వేల పదకొండు, టూ పాయింట్ ఫైవ్ వర్షన్ అండి. ముంగట లుకింగ్ మొత్తం చేంజ్ చేసారు, అంటే ఫిఫ్టీన్ మోడల్ టైప్ ఉంది. Present single owner, already reading కూడా చూపించాను మీకు. దీనికి ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందండి ప్రజెంట్. టైర్స్ ఆల్రెడీ చూపించాను, బాగున్న టైర్లు కూడా ఓకే. దీని సింగిల్ ఓనర్. దీని ప్రైస్ వచ్చి ఏడు లక్షల ముప్పై చెప్తున్నారండి. ఫిక్స్డ్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చండి.